లేదు చూస్తా అంటే ఏంటి ప్రాబ్లమ్ ప్రాబ్లమ్ ఏంటి ఆయన చుట్టండి ఏంటి అడ ప్రాబ్లం ఏంటి మాట్లాడారు అంటే ఆయన మాట్లాడడం కాదు సార్ ఈజ్ ఆర్ స్టాఫ్ నాకైతే తెలియాలి కదా ఆయన ఆయన మన అనుమణాలు ఉన్నాయి కదా మీ దానికి

మొలల్లా టేక్ రిషిష్ తిరుగుడు తీయ్ టేకింగ్ నాని ఏం చేస్తున్నావు నాని ఏం చేస్తున్నావు చెప్తాను అన్ని ఏం చేస్తున్నావ్ సార్ ఒకటి ఫిక్స్మెంట్ పెడుస్తాను ఏకపదెట్ల పెడుస్తాను ఒకటి జుతి అండి తర్వాత పెడుస్తన్నారా జుతి అండి షో మీ ఆ వీడియో షో ఆరెంజ్ నా కార్డియం పీన్ క్రియేజ్ పీన్ కేదను నా మీద ఇంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు కదా సార్ ఇంతమంది అయితే ఉన్నారు కదా చేయండి మేమైతే చిన్నప్పటి నుంచి పోలీసు వాళ్ళు లేకుండా అయితే లేదు కదా సార్ వీళ్ళందరూ అయితే పోలీసు వాళ్ళే కదా మేము వాళ్ళే కదా మేము మాట్లాడియండి మరి ఈడ పోలీసు వాళ్ళని పెట్టుకోండు రాత్రి రెండు గంటలకి వాన్ని అపార్ట్మెంట్ పోలీసు వాళ్ళని పెట్టుడు చేసింగ్లు చేసారు ఏంటిది ఏడు ఉంటున్నాం సార్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటున్నామా లేకపోతే వేరే గవర్నమెంట్ ఉంటున్నామా ఎట్లా అనిపిస్తున్నాం సార్ చూసి చూసి వస్తున్నాం లేదు యూ హ్యావ్ కమ్ టు మై హౌస్ కమ్ టు నా ఇంటికి నువ్వు మఫ్తీలు వచ్చిన ఇక్కడికి మఫ్తీలు వచ్చిన మీరు అని మిలుస్తున్నా ఇంకా నేను నేను ఇంకా నువ్వు అని నిలవాలి నిన్ను యూనిఫామ్ వేసుకొని వస్తే మీరు అని పిలుస్తా భక్తిలో వచ్చిన కాబట్టి నేను అయినా మీరు అని పిలుస్తాం మళ్ళీ నాకు ఆయన మీరు ఇట్లా మాట్లాడుతున్నారు కదా నేను అట్లా మాట్లాడలేను సార్ ఈ మూల మీద మనుషులను పెట్టుడు ఆ మూల మీద మనుషులను పెట్టుడు కరెక్ట్ కాదు అది ఎందుకు పిలుస్తున్నారు అడగండి నేను అప్పుడు అని ఇవ్వండి మీకు నేను ఉంటా ఇక్కడ ఇంసేపన పర్లేదు రెండు చర్యలు అండి సార్ గుడి